ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు తెలియజేయబోయేటటువంటి సందేశం ఏమిటి అంటే, ఒక పెద్ద శుభవార్త నీకోసమై తీసుకొని వచ్చాను, సంతోషంగా విను, తప్పకుండా రేపు నా దర్శనానికి ఆనందంగా వస్తావని బాబాగారు ఈరోజు సందేశంలో మనకు తెలియజేయబోతున్నారు. మరి ఈ సందేశం మనకు ఏ సూచనలు తెలియజేయబోతుందో తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. నీకోసమని ఒక పెద్ద శుభవార్త తీసుకొని వచ్చాను. సంతోషంగా ఈ సాయి మాటలను విని తప్పకుండా రేపు నా దర్శనానికి వస్తావు కదూ. ఎన్నో రోజులుగా కొన్ని ఆలోచనలతో సతమతమవుతూ ఉంటున్నావు. అలాగే భయాందోళనలతో నిన్ను నువ్వే ఎక్కువగా నిరాశపరుచుకుంటూ లోలోపల ఎంతో దుఃఖిస్తూ ఉన్నావు. నాకు తెలియదు అనుకుంటున్నావా? నువ్వు ఎవరి దగ్గరైనా దాచవచ్చేమో కానీ నీ సాయి వద్ద మాత్రం ఏమీ దాచిపెట్టలేవని తెలుసుకో. నువ్వు నా బిడ్డవి, నీ కన్నీటిని తుడిచేటటువంటి బాధ్యత నాది కదా. మరి కొన్ని సమస్యలు తేలికగా ఉండవచ్చు, మరికొన్ని సమస్యలు ఎక్కువగా మిమ్మల్ని విడిచిపెట్టకుండా అదే పనిగా కొన్ని సంవత్సరాలు గడిచినా పట్టి పీడిస్తూ ఉండొచ్చు. కానీ ఒకటి మాత్రం గుర్తుకు తెచ్చుకుంటూ ఉండండి. అదేమిటి అంటే, క్షణక్షణం మీరు దుఃఖిస్తూ ఉంటే, ఆ విధంగా దుఃఖిస్తూ ఉండే కొద్దీ అతి తీవ్రంగా మిమ్మల్ని బాధించాలి అనే చూస్తాయి. మీరు ఎప్పుడైతే ధైర్యంగా వాటిపై వ్యతిరేకంగా ఉంటారో అప్పుడే మీకు ఎటు చూసినా ఈ సాయి రూపం కనిపిస్తుంది. ఆ విధంగా కనిపించిన క్షణం మీకు ఒక అందమైనటువంటి అనుభూతి కలిగి తప్పకుండా ధైర్యం వస్తుంది. మీరు ఒక పని చెయ్యండి. ఏ సమస్య అయితే మిమ్మల్ని ఎక్కువగా బాధ పెడుతూ ఉంటుందో దాని గురించి అసలు పూర్తిగా వదిలివేసి ప్రతిరోజు సాయంత్రం ఏదైనా సరే మీకు దగ్గరలో ఉండేటటువంటి ఆలయానికి వెళ్ళి భగవంతుని రూపాన్ని తదేకంగా చూస్తూ మీ కష్టాన్ని అంతా మర్చిపోండి. రోజులో కనీసం ఒక్క గంట సేపైనా సరే మీ మనసును ప్రశాంతంగా అనిపించేటటువంటి పనులను చేస్తూ ఉండడం అలవాటుగా చేసుకోండి. వాటితో మీకున్నటువంటి ఒత్తిడిని మర్చిపోయే విధంగా మీరు మారిపోవాలి. అలాగే కాసేపు పూజా మందిరం దగ్గర గడపండి. నేనేమి కేవలం సమస్యలు తీర్చడానికి మాత్రమే లేనిక్కడ, అన్నీ అంటే మీకు ఆత్మబోధతో సహా చేసి మీరు సత్య మార్గంలో నడిచి నన్ను చేరుకునేటటువంటి మార్గాన్ని కూడా మీకు తప్పకుండా చూపించేటటువంటి బాధ్యత నాపై ఉంది. కాబట్టే కాలం అనేది ఎప్పుడూ మంచివారి కోసం తోడుగా నిలబడలేకపోయినా సరే నీ బాబా మాత్రం ఎప్పుడూ తోడుగానే ఉంటాడు. నువ్వు ఏం చెయ్యాలో, ఏం చేస్తే నీకు మంచిదో నాకు బాగా తెలుసు. కొన్ని సహకారాలు నీకు ఆలస్యంగా రావచ్చేమో కానీ నా సహకారం మాత్రం నీకు తప్పకుండా లభించే తీరుతుంది. ఈ విషయంలో నువ్వేమీ సందేహించనవసరమే లేదు. సందేహించనవసరం లేదు అని ఎన్నోసార్లు నీకు చెబుతూనే ఉంటున్నాను. నువ్వు చేయవలసిందల్లా ఏమీ లేదు. ఎన్నోసార్లు చెబుతూ ఉన్నాను కదా, నాకు పూర్తిగా శరణాగతి అవ్వడమే. నీ ప్రేమను, నీ నమ్మకాన్ని ఈ సాయికి పంచి ఇవ్వడం ఒక్కటే నువ్వు చేసేటటువంటి పెద్ద పని. అంతే తప్ప నువ్వేమీ నాకు ఆర్భాటమైనటువంటి పూజలు కానీ వ్రతాలు కానీ ఏమీ చేయనవసరం లేదు. మనసు నిండా గంపెడు ప్రేమతో ఈ సాయిపై నమ్మకంతో ఉంటే చాలు. తప్పకుండా నీవు సాధించలేనిదంటూ ఈ ప్రపంచంలో ఏదీ ఉండదు. భగవన్నామ స్మరణను మించినది ఈ లోకంలో ఏదైనా ఉంటుందా? కాబట్టి నీపై ఉన్నటువంటి భారం అంతా దించుకో. నేను నీ దగ్గరే ఉన్నాను అని పరిపూర్ణంగా నమ్ము. నీకు కలుగుతున్నటువంటి దుఃఖాన్ని బలవంతంగా నిలిపివేయవద్దు. అది నీలో ఉన్నంత వరకు నీకు ప్రశాంతత ఉండదు. నీ కష్టం, బాధ, కోరిక ఏదైనా సరే నేను నీతోనే ఉన్నాను అని నమ్మి నాకు నీ బాధలన్నీ చెప్పుకున్నావు కదా. నీకు దుఃఖం వస్తే అణిచిపెట్టుకోవద్దు. దుఃఖించు. మనసంతా ఖాళీ అయిపోయే వరకు దుఃఖించు. ఆ దుఃఖంతోనే నీ బాధలన్నీ వెళ్ళిపోతాయి. అది నీలో ఉన్నంతసేపు ఆ బరువును నువ్వు మోయడానికి ఎన్నో అవస్థలు పడుతూ ఉంటావు. ఎంతో పెద్ద సమస్య అయితే తప్ప దుఃఖించరాదు. చీటికి మాటికి కన్నీళ్లు పెట్టుకోనే వద్దు. నువ్వు భరించలేని బాధ నీలో ఉంది కాబట్టే నేను నీకు ఈ సలహాను ఇస్తున్నాను. నీలో ఉన్నటువంటి దుఃఖాన్ని అంతా వదిలిపెట్టు. మనసు తీరా దుఃఖించు. ఎందుకంటే నీలో ఉన్నటువంటి దుఃఖం వెళ్ళిపోతే నీకు మంచి ఆలోచనలు వస్తాయి. నీ బాధ కూడా చాలా వరకు తగ్గిపోతుంది. అందువలన ఒక్కొక్కసారి దుఃఖించడం అనేది కూడా ఎంతో మంచి విషయమే. మనసులో ఉండే ఆలోచనలు రకరకాల పరిస్థితులను బట్టి వస్తూ ఉంటాయి. ఆ ఆలోచనలన్నీ కూడా మనకు వేదనను తీసుకొని వస్తాయి. ఆ వేదన తొలగిపోయినప్పుడు వచ్చేటటువంటి సమస్యను ఎలా పరిష్కరించుకోవాలి అనేటటువంటి ఆలోచన తప్పకుండా వస్తుంది. నువ్వు ఎంతో పరిణతి చెందుతావు. కాబట్టి నీకు ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగించుకోవడంలో నువ్వు ముందడుగు వేయగలుగుతావు. నేను ఎల్లవేళలా నిన్ను కాపాడుతూనే ఉంటున్నాను. నువ్వు కోరుకున్నట్లుగా అన్నీ జరుగుతాయి. నీ జీవితంలో సుఖ సంతోషాలు రావాలి అని నేను ఎప్పుడూ కూడా ఆ భగవంతుణ్ణి కోరుకుంటూనే ఉంటున్నాను. నీ కుటుంబ క్షేమానికి సంబంధించినటువంటి ఒక గొప్ప శుభవార్త నువ్వు వినబోతున్నావు.
ఆ శుభవార్త మీ జీవితంలోనే అత్యంత సంతోషకరమైనటువంటి ఒక గొప్ప రోజుగా మారుతుంది. మీ కుటుంబానికి పట్టినటువంటి దారిద్ర్యం తొలగించుకోవడానికి అవసరమైనంత ధనం చేకూరుతుంది. ఆ తరువాత మీ జీవితం కూడా ఒక మంచి స్థాయికి చేరుకుంటుంది. నీ గురువైనటువంటి ఈ సాయి వలన, గురుబలం వలన సమస్తం నీకు లభించబోతున్నాయి. అది కూడా అతి త్వరలోనే ఒక పెద్ద లాభం చేకూరబోతుంది. నీవు నాయందు ఉంచినటువంటి నమ్మకం ఎప్పుడూ వమ్ము కాకుండా సదా నేను నీకు అండగా ఉన్నాను అనేటటువంటి ఒక గొప్ప విషయాన్ని నువ్వు తప్పకుండా తెలుసుకునేటటువంటి రోజు వస్తుంది. ఏమో బాబా, ప్రతిరోజు నువ్వు ఏదో ఒక సందేశం ద్వారా నా మనసును కాస్త ప్రశాంతంగా ఉంచేందుకు కొన్ని మాటలను చెప్తున్నప్పటికీ నాకు మాత్రం ధైర్యం సరిపోవడం లేదు. ఈ క్షణం వరకు నాకు కలిగేటటువంటి కష్టాలు కలగక మానడం లేదు. అలాగే సమస్యలు తొలగిపోవడం లేదు. ఆ భగవంతుని ఆశీస్సులు అసలు నాకు ఎప్పుడు దొరుకుతాయో కూడా తెలియడం లేదు. ఓర్పుతో ఎదురు చూడడం తప్ప నేనేం చేయగలను బాబా? ప్రతిరోజు ఓర్పు సహనం అంటూనే ఉన్నావు. ఓర్పు సహనానికి కూడా ఒక హద్దంటూ ఉంటుంది కదా బాబా. నేను ఎన్ని రోజులు ఈ విధంగా పరితపిస్తూ నీ యొక్క అనుగ్రహం కోసం ఎదురు చూస్తూ ఉండాలో చెప్పు బాబా అంటూ బాధపడనవసరం లేదు. ఇకపై నుండి మీ కుటుంబంలో వచ్చినటువంటి దారిద్ర్యం తప్పకుండా తొలగిపోయి నీకు కావలసినటువంటి ధనం తప్పకుండా చేకూరుతుంది. అందుకు కావలసినటువంటి అన్ని ఏర్పాట్లు ఈ సాయి జరిపే తీరుతాడు. చెప్పాను కదా, ఒక పెద్ద శుభవార్త మీ జీవితాన్ని కూడా మార్చబోయేటటువంటి అత్యధికమైనటువంటి గొప్ప రోజు రాబోతుంది అని. ఆ రోజుతో మీరు మీ కుటుంబం సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించేటటువంటి అత్యంత సంతోషకరమైనటువంటి రోజుగా మారబోతుంది. ఎక్కువగా ఆలోచిస్తూ అనారోగ్యానికి గురి కాకుండా సంతోషంగా ఆనందంగా ఉంటూ సమయానికి ఆహారం తీసుకుంటూ ఉండు. అలాగే ఈ సంతోషంలో రేపు నా దర్శనానికి వచ్చి ఈ సాయి సన్నిధిలో కాసేపు గడుపు. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారు చెప్పినటువంటి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.